హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఈరోజు వీడియో అయితే చాలా బాగుంటుందండి. అందరూ స్కిప్ చేయకుండా అయితే తప్పకుండా వాచ్ చేయండి, as my small humble request అనమాట. ఎందుకు అనేది వీడియో చూస్తే మీకు ఎండ్ ఆఫ్ the part అంతా మీకు అర్థమైపోతుంది. స్టార్టింగ్ నుంచి ఎండ్ కలెక్షన్ వరకు మస్త్ అయితే ఉంటుందన్నమాట. And Guntur city market and మనకు వచ్చరికి Srilakshmi fashions and matching centre, shop number రెండు వందల పంతొమ్మిది అండి. సో మెనీ వీడియోస్ వీరి దగ్గర నుంచి మనం వాచ్ చేసాము. ఎవ్రీ వీక్ మనం ఒక టూ టూ అప్డేట్స్ అయితే మనం వాచ్ చేస్తూనే ఉన్నాము. అండ్ ఈ రోజు వీడియోలో వచ్చేసరికి ఏంటంటే అన్ని కూడా హోల్సేల్ ప్రైజెస్ రివీల్ చేస్తున్నాము. అండ్ సింగిల్ తీసుకుంటే మీకు వచ్చేసరికి ఏ కలెక్షన్ అయినా, ఏ కలర్ నచ్చిందా టక్ మని తీసేసుకోండి. ఆ కలర్ మీకు వచ్చేసరికి ఆ డ్రెస్ అనేది థర్టీ రూపీస్ ఎక్సెస్ పడుతుంది, గమనించండి. వీడియోలో చెప్పేవన్నీ కూడా హోల్సేలు, సెట్ వైజ్, కొంచెం అమ్ముకునే వాళ్ళకి, బండిలుగా తీసుకునే వాళ్ళకి, లేదు అండ్ మీకు వచ్చేసరికి ఒక అంటే ఒక్కొక్క సెట్గా తీసుకునే వాళ్ళకి, పెద్ద మొత్తంలో తీసుకునే వాళ్ళకి ఇచ్చే రేట్లు అనమాట. కానీ మీకు అవే రేటుకి ప్లస్ థర్టీ అనండి, గమనించండి. అంటే కేవలం ముప్పై రూపాయలు మాత్రమే ఎక్కువ అనమాట, గమనించండి. కొరియర్ ఛార్జెస్ అంటారా, అది ఇంకా కామన్ కదండి, వెయిట్ని బట్టి ఉంటుంది. అండ్ ఇప్పుడైతే మనం కలెక్షన్లోకి వెళ్ళే ముందు ఇంకా మనం ఏం చెప్తున్నాము, శ్రీలక్ష్మి ఫ్యాషన్స్ ఫ్యాషన్స్ చెప్పినట్టుగానే మనం వచ్చేసరికి అన్ని రకాల మంచి మంచి డిజైనర్ టాప్స్, డ్రెస్సెస్ పెడుతున్నాం కదా. మరి Srilakshmi fashions and matching centre అని చెప్తున్నాం కాబట్టి ఇంకా ఉందండి విషయము. అండ్ మనకు వచ్చేసరికి అన్ని రకాల మ్యాచింగ్ సెంటర్కి సంబంధించిన లోపలంగాలు, బ్లౌజ్ పీసెస్, అలానే లైనింగ్లు, ఫాల్స్, అలా మనకి అన్ని రకాల కలెక్షన్స్ అవైలబిలిటీలో ఉంటాయి, గమనించండి. ఇలా మనకి ఏంటంటే టూ డిఫరెంట్ కలెక్షన్ ఒకటే చోట దొరకడము చాలా మనకి అనుకూలమైన విషయం కదండి. సో మనకి డ్రెస్సెస్ మాత్రం త్రీ పీస్ సెట్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, ప్లస్ సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి, డైలీ వేర్ టాప్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, లెగ్గిన్లు అవైలబిలిటీలో ఉన్నాయి, చున్నీలు అవైలబిలిటీలో ఉన్నాయి, అలానే స్కార్ఫ్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. అలానే మనకి వచ్చేసరికి మ్యాచింగ్ సెంటర్కి సంబంధించిన అంత కలెక్షన్ కూడా అందుబాటులో ఉంటుంది. రెండు వందల పంతొమ్మిది షాప్ నెంబర్.
హాయ్ అండి, మన షాప్ వచ్చేసి Srilakshmi fashions and matching centre అండి. సిటీ మార్కెట్ లో అయితే ఉంటది. షాప్ నెంబర్ వచ్చేసి రెండు వందల పంతొమ్మిది. ఈ రోజు వచ్చేసి మనం ఇది కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అయితే చూపిస్తున్నాము.
Okay.
అలాగే X L, double X L westerns, three piece sets కొన్ని అయితే చూపిస్తున్నామండి. ఈ రోజు కూడా ఆఫర్ ప్రైజ్ నడుస్తుంది అనమాట.
Okay.
అన్ని వెస్ట్రన్ టాప్స్ కూడా కేవలం వన్ సిక్స్టీ నైన్ నుంచే స్టార్టింగ్, నూట అరవై తొమ్మిది రూపాయల నుంచే వెస్ట్రన్ టాప్స్ అయితే ఉన్నాయన్నమాట.
ఓకే.
అలాగే Cotton dress materials కూడా, బ్రాండెడ్ డ్రెస్ మెటీరియల్స్ కూడా చూపిస్తున్నాము.
Okay. హ్మ్.
అట్లాగే మోడల్ లెగ్గిన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా ఆఫర్ ప్రైస్ లోనే ఉంటది. మోడల్ లెగ్గిన్స్ వచ్చేసి ఒకటే సైజ్ వస్తుందండి, ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళ వరకు అయితే సరిపోతుంది. అవన్నీ కూడా ఈ రోజు అయితే చూసేద్దాం.
ఓకే.
ఒకటండి, మామూలుగా సెట్ వైజ్ గా తీసుకుంటే ఒక రేట్ ఉంటదండి. సెట్స్ లో సింగిల్ తీసుకుంటే మాత్రం థర్టీ రూపీస్ అయితే ఎక్స్ట్రా ఉంటదండి. ఏంటంటే మనం కస్టమర్ కి మంచిగా ఒకటే రేట్ అనేది రిటైల్ రేటు కస్టమర్ కి హోల్సేల్ రేటే ఇస్తుంటే వాళ్ళు ఇంకా దాన్ని బార్గెనింగ్ చేసి ఇంకా యాభై తగ్గించండి, హండ్రెడ్ తగ్గించండి అంటున్నారు. అంతంత మార్జిన్స్ అయితే మనకు ఉండవండి. కాబట్టి సింగిల్ పీస్ కి అయితే థర్టీ రూపీస్ అయితే ఎక్స్ట్రా పడుతుంది.
ఓకే. లేట్ చేయకుండా కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేద్దాము.
స్టార్ట్ చేసేద్దామండి.
ఇది ఎక్సెల్ లో వెస్ట్రన్ టాప్ మేడం.
ఎక్సెల్ లో వెస్ట్రన్
వెస్ట్రన్ టాప్ అన్నమాట.
ఫ్యాబ్రిక్ కూడా మనకి కిల్లర్ ఫ్యాబ్రిక్.
కిల్లర్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. చాలా బాగుంటది ఫ్యాబ్రిక్ అయితే, సాఫ్ట్ గా ఉంటది సమ్మర్ లో కూడా వేసుకోవడానికి. ఇలా నెక్ అయితే రౌండ్ నెక్ అయితే ఇచ్చాడండి. రౌండ్ నెక్ దగ్గర అయితే చిన్న చిన్న బుటీస్ అయితే ఇచ్చేసాడు అనమాట.
ఓకే
మనకి హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ కాకుండా కొంచెం షార్ట్ అయితే వస్తాయి. హ్యాండ్స్ దగ్గర కూడా మనకి ఇట్లా ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేశారు.
ఓకే
ఎలాస్టిక్ ప్రొవైడ్ చేశారు. ఇవైతే four colours available madam. Pink and white ఒకటి, బ్లాక్ అండ్ వైట్, మనకి యాష్ కలర్ అండ్ వైట్. మనం ఓపెన్ చేసింది అయితే బ్లూ అన్నమాట. రాయల్ బ్లూ అండ్ వైట్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి only one sixty nine.
Only one sixty nine rupees.
Only one sixty nine rupees అండి.
ఓకే, ప్లస్ సింగిల్ కూడా కొరియర్.
సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటది అనమాట.
మీకు వీడియోలో మెన్షన్ చేసేదంతా కూడా హోల్సేల్ ప్రైస్ అండి. సింగిల్ కావాలి అంటే కనుక ఒక థర్టీ రూపీస్ అయితే వేరియేషన్ అయితే ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రా ఉంటాయి. మరో కలెక్షన్ చూద్దాం.
ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇదైతే కాలర్ నెక్ అయితే వస్తుంది అనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. కాలర్ నెక్ వస్తుంది. ఇట్లా బటన్స్ అయితే ఇచ్చాడు. ఇవన్నీ ఓపెన్ అయితే కాదనమాట. నెక్ దగ్గర ఇంతవరకు అయితే ఓపెన్ వస్తుంది.
ఓకే
ఇవి కూడా మనకి జోబ్స్ టైప్ లో ఇచ్చాడు. ఇది కూడా జోబ్ ఏం రాదు, మామూలుగా వస్తుంది.
Just pocket type show ఓకే
pocket type అయితే వస్తుంది. ఇది హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి మేడం. ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చాయి. దీనికి బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు.
కిందంతా కూడా ఇలా వైట్ మీద మనకి ఇలా లీఫ్ డిజైన్ అయితే వస్తుంది. హిప్ బెల్ట్ కూడా.
బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. దీనిలో కలర్స్ వచ్చేసి ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయండి.
ఓకే, మనకి వైట్ కామన్, పైన అయితే కలర్ combination అయితే మారుతుంది.
White common
రెడ్ కలర్ అండి, మెరూన్.
దీని కాస్ట్ వచ్చేసి Two seventy nine madam.
Sorry, bottle green. Blue colour కూడా అవైలబుల్. ప్రైస్ ఎంత పడుతుంది?
Two seventy nine.
Only two seventy nine.
Only two seventy nine. L వాళ్ళకి, ఎక్సెల్ వాళ్ళకి అయితే వస్తుంది madam.
L, XL size వాళ్ళకి only Two seventy nine plus shipping charges extra ఉంటాయండి.
L, X L size వాళ్ళకి. Western tops madam. Western tops కూడా చాలా తక్కువ ప్రైస్ కి అయితే వస్తున్నాయి. అం- అదిగాక అందులో సింగిల్ కూడా ఇస్తున్నాం అనమాట మనం.
సింగిల్ ఒక థర్టీ రూపీస్ అయితే ఎక్స్ట్రా
సింగిల్ అయితే థర్టీ రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. షిప్పింగ్ చార్జెస్ అయితే ఎక్స్ట్రా
వీడియోలో మెన్షన్ చేసేదానికి ఒక థర్టీ రూపీస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఇది వచ్చేసి మరో నెక్స్ట్ కలెక్షన్ మేడం. బ్లాక్ అయితే ఓపెన్ చేసాము. ఇది కూడా వెస్ట్రన్ టాప్ అయితే వస్తుంది అనమాట. ఈ ఒక పార్ట్ అంతా కూడా ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేశారండి.
స్ట్రెచబుల్ అవుతుంది.
ఫుల్ స్ట్రెచబుల్ అవుతుంది. అసలు నెక్ అయితే చాలా బాగుంది చూడండి.
పార్ట్ కూడా మనకి ఇలా
ఇదంతా లేస్ అయితే ఇచ్చాడు.
ఓకే
నెక్ అయితే చాలా బాగుందండి. హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చాయి అనమాట.
బెలూన్ లోనే.
బెలూన్ హ్యాండ్స్. ఇక్కడ కూడా ఎలాస్టిక్ వచ్చింది.
చాలా డిఫరెంట్ గా.
ఎండింగ్ లో ఎలాస్టిక్ ఉంది మళ్ళీ. డిఫరెంట్ గా అయితే హ్యాండ్స్ ఇచ్చాడు అనమాట. దీనికి కూడా హిప్ బెల్ట్ అయితే వచ్చిందండి. హిప్ బెల్ట్ అయితే వచ్చింది.
కూడా హిప్ వస్తుంది.
ఆ, దీనికి కూడా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
Wine colour.
Red colour.
Okay
Navy blue.
బ్లాక్ కలర్. ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇవి కూడా ఎక్సెల్ వాళ్ళకైతే వస్తుంది అనమాట. దీని కాస్ట్ కూడా same two seventy nine madam only two seventy nine.
X L size only two seventy nine. Okay, L వాళ్ళు కూడా ఈజీగా తీసుకోవచ్చు, కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అంతే కదా. సో ఒక థర్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది సింగిల్ కావాలంటే. సెట్ వైజ్ అయితే మీకు ఆ ప్రైస్ అయితే పడుతుందండి. నెక్స్ట్ కలెక్షన్ చూడండి.
నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. వైట్ అయితే ఓపెన్ చేసాం మనం. ఇది కూడా అయితే చాలా బాగుంది మేడం. ఇది కూడా వెస్ట్రన్ టాపే వస్తుంది అనమాట.
ఫ్యాబ్రిక్ అయితే చాలా
చూడండి చాలా బాగుంది. ఇదంతా కూడా ఇట్లా డిజైన్ గా ఇచ్చాడు అనమాట.
షుగర్ స్టోన్స్ క్రష్ వచ్చింది.
షుగర్ స్టోన్స్ అయితే ఇచ్చాడు. ఇది కూడా బటన్స్ టూ బటన్స్ అయితే ఓపెన్ అవుతాయండి. ఇది వచ్చేసి కాలర్ నెక్ అయితే వస్తుంది అనమాట.
ఓకే,
హ్యాండ్స్ అయితే ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. ఇక్కడ వచ్చేసి ఈ పఫ్ హ్యాండ్స్ అయితే వచ్చాయి అనమాట.
పఫ్ హ్యాండ్స్ వచ్చాయి.
ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
ఓకే,
ఫోర్ కలర్స్ ఉన్నాయి.
వైట్ అయితే కామన్. వైట్ మీద మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్ కలర్ అనేది మారుతుంది. వైట్ మీద గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పింక్, నెక్స్ట్ వచ్చేసి బ్రౌన్ కలర్ చాక్లెట్ షేడ్ అయితే వచ్చింది.
ఇది కూడా ఎల్ సైజ్ ఎక్సెల్ సైజ్ వాళ్ళకైతే యూజ్ అవుతుంది మేడం. ఇది కాస్ట్ వచ్చేసి టూ సెవెంటీ నైన్ రూపీస్ పడుతుంది ఓన్లీ. మనకి అమ్ముకునే వాళ్ళకి రీసెల్లర్స్ కి అయితే మాత్రం చాలా ఉపయోగపడుతుంది అనమాట.
Only two seventy nine.
సెట్ వైజ్ గా తీసుకోవడం చాలా తక్కువ కాస్ట్ లోనే మనం వెస్ట్రన్ టాప్స్ అయితే ఇస్తున్నాం అనమాట.
Okay
అమ్ముకునే వాళ్ళైతే ఎవరు మిస్ చేసుకోవద్దండి. రీసెల్లర్స్ కి అయితే చాలా బెనిఫిట్ వచ్చే వీడియో అనమాట. ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకో కలెక్షన్ కూడా చూపించేద్దాం. ఇది వచ్చేసి మనం ఎక్సెల్ సైజ్ లో సైడ్ కట్ టాప్స్ అయితే చూపిస్తున్నామండి.
ఓకే,
అసలు ఓపెన్ చేసిన కలర్ అయితే చాలా బాగుందండి. ఈ కలర్ కూడా మనకి ఆనియన్ పింక్ షేడ్ అయితే వస్తుంది అనమాట. అసలు ఫ్యాబ్రిక్ పరంగా అయితే చాలా బాగుంది.
చాలా స్మూత్ గా ఉంది, మెత్తగా ఉంది.
చాలా స్మూత్ గా కూడా ఉందండి. ఇదైతే చాలా కలర్స్ కూడా ఉన్నాయి. ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
ఈ సమ్మర్ కి అయితే చాలా కంఫర్టబుల్ గా ఉంటాయి మనకి. ఫస్ట్ వన్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ షేడ్ వస్తుంది, light colour. Next peacock blue colour అండి. నెక్స్ట్ వచ్చేసి పీచ్ కలర్ వస్తుంది. ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఎక్సెల్ సైజ్ ప్రైస్ ఎంత పడుతుంది?
దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ టూ సిక్స్టీ సిక్స్ అండి.
Only two sixty six rupees పడుతుంది.
two sixty సిక్స్ రూపీస్ పడుతుంది ఓన్లీ.
ఓకే, ఓన్లీ X L.
సెట్ వైజ్ గా తీసుకుంటే ఆ కాస్ట్ పడుతుందండి, లేకపోతే థర్టీ రూపీస్ ఎక్స్ట్రా అయితే పడుతుంది అనమాట.
సింగిల్ కావాలి అంటే ఒక థర్టీ రూపీస్ ఎక్స్ట్రా అయితే ఉంటుంది.
నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది కూడా చాలా బాగుందండి. అంత క్రషింగ్ అయితే వచ్చింది అనమాట మెటీరియల్. ఇది కూడా యోక్ పార్ట్ అంతా కూడా ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేశారండి. మొత్తం ఎలాస్టిక్ అనమాట.
ఓకే, కాలర్ నెక్ వస్తుంది.
మొత్తం ఎలాస్టిక్ వచ్చింది. మనకి కాలర్ నెక్ అయితే ఇస్తాడు. ఇవన్నీ కూడా బ్రాండెడ్ టాప్స్ అండి.
ఓకే
హ్యాండ్స్ కూడా మనకి ఎడ్జ్ లో వచ్చేసి ఇట్లా ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేస్తారు.
okay,
దీనికి హిప్ బెల్ట్ కూడా వచ్చిందండి. బెల్ట్ కూడా చాలా బాగుంది. హిప్ బెల్ట్ అయితే ఇచ్చాడు.
size?
సైజ్ వచ్చేసి X L size madam.
Okay, X L size.
X L size అయితే వచ్చింది అనమాట. దీనిలో కూడా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. కలర్స్ కూడా చూసేద్దాము.
వైట్ అయితే కామన్ మనకి. వైట్ మీద అయితే గ్రే కలర్ వస్తుంది, వైట్ మీద ఆనియన్ షేడ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వైట్ మీద సపోటా కలర్ షేడ్ వస్తుందండి. ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. X L size price
price వచ్చేసి three thirty nine madam.
only three thirty nine rupees set wise.
Next ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇదైతే మాత్రం చాలా బాగుంది. ఇది అంబ్రిల్లా టాప్ అయితే వస్తుందండి. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ వస్తుంది. దీనికి హ్యాండ్స్ వచ్చేసి లోపల అయితే ప్రొవైడ్ చేస్తారు మేడం. ఇది work అంతా కూడా మనకి మిర్రర్ వర్క్ అయితే ఇచ్చాడు రెడ్ థ్రెడ్ తో పాటు.
Okay,
కాబట్టి మనకి చాలా లుక్ అయితే వచ్చింది అనమాట రెడ్ థ్రెడ్ తో వర్క్ ఇవ్వడం వల్ల.
మిర్రర్ కూడా త్వరగా ఊడిపోదు.
దీనికైతే బెల్ట్స్ కూడా వచ్చాయి అనమాట మనం టైట్ చేసుకోవడం కోసం. దీనిలో కలర్స్ కూడా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
ఓకే, దీనిలోనే మనకి ఆనియన్ పింక్ కలర్ వస్తుంది, సపోటా కలర్. ఇంకోటి వచ్చేసి మనకు అవుట్ఫిట్ వేసుకుంటే కనుక ఇలా ఉంటుందండి. లుక్ అయితే చాలా బాగుంది. ఈ సమ్మర్కి అయితే సూపర్ ఉంటాయి మనకి, చాలా కంఫర్టబుల్ గా ఉంటాయి. దీనిలో ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ప్రైస్ ఎంత పడుతుంది?
ప్రైస్ వచ్చేసి three thirty one madam only.
Only three thirty one rupees పడుతుంది. హోల్సేల్ ప్రైస్ అండి, మనం వీడియోలో మెన్షన్ చేసేది. సింగిల్ కావాలంటే ఒక థర్టీ రూపీస్ వేరియేషన్ అయితే ఉంటుంది.
మనం ఈ రోజు అంతా కూడా హోల్సేల్ వీడియోనే తీస్తున్నాం మేడం. డ్రెస్ మెటీరియల్స్ కూడా హోల్సేల్ ప్రైస్ కే ఇస్తున్నాం అనమాట. సింగిల్ కూడా ఎవరైతే మిస్ చేయకుండా చూడండి, యూస్ చేసుకోండి వీడియోని అయితే మాత్రం.
ఓకే ఓకే,
ఇంకో కలెక్షన్ కూడా చూపించేద్దాం. ఇంకో కలెక్షన్ మేడం, ఇదైతే చాలా బాగుందండి. ఇది వచ్చేసి నెక్ వచ్చేసి కాలర్ నెక్ అయితే వస్తుంది అనమాట.
చాలా డిఫరెంట్గా ఉంది, new model
చాలా డిఫరెంట్ గా ఉంది ప్యాటర్న్ కూడా. ఇది వచ్చేసి మనకి కోట్ మోడల్ ఇచ్చాడు, అటాచ్డ్ కోట్ అనమాట.
half coat.
హాఫ్ కోట్ అటాచ్డ్ కోట్ అయితే వస్తుంది. కోట్ ని అడ్జస్ట్ చేసుకోవడానికి బెల్ట్స్ కూడా ఇచ్చాడు. అసలు క్లాత్ పరంగా కూడా చాలా అయితే బాగుందండి. దీనిలో కలర్స్ కూడా వచ్చేసి త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి మేడం.
Okay
size వచ్చేసి ఎక్సెల్ సైజ్ అయితే చూపిస్తున్నాము. రెండు కలర్స్ కూడా చూసేద్దాం చూడండి.
ఓకే, దీనిలో వచ్చేసి మనకి యాష్ కలర్ ఒక కలర్ వచ్చింది. ఇంకోటి వచ్చేసి పేస్టల్ గ్రీన్ కలర్ ఒకటి. లైట్ షేడ్స్ అండి, లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి ఇవి. హాఫ్ కోట్ న్యూ మోడల్ ఇదంతా కూడా. సైజ్ వచ్చేసి X L size,
X L size madam. దీని కాస్ట్ కూడా చాలా తక్కువ అండి, అసలుకి three twenty five only.
only three twenty five.
పక్కా హోల్సేల్ వీడియో అయితే ఇస్తున్నాం మేడం. హోల్సేల్ కూడా రిటైల్ కూడా ఇస్తున్నాం అనమాట, ఒక థర్టీ రూపీస్ వేరియేషన్ తో. అసలు చాలా ఆఫర్ ప్రైస్ అనమాట, ఎవరైతే మిస్ చేసుకోవద్దండి.
Okay
హోల్సేల్ అయినప్పటికీ మనం సింగిల్ పీస్ కూడా ఇస్తున్నాం అనమాట మన కస్టమర్స్ కోసం.
ఓకే,
ఎవరైతే యూస్ మిస్ చేసుకోకుండా యూస్ చేసుకోండి. రీసెల్లర్స్ కూడా అందరూ యూస్ చేసుకోండి మేడం. ఇంకో కలెక్షన్ మేడం, అసలు ఇదైతే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి, చాలా బాగుంది అనమాట.
super ఉంది.
మనం వైన్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం అనమాట. నెక్ అంతా కూడా మనకి రియల్ మిర్రర్ వర్క్ అయితే వచ్చింది అనమాట. ఇదంతా కూడా రియల్ మిర్రర్ అనమాట. మనకి హిప్ బెల్ట్ దగ్గర కూడా మిర్రర్స్ అయితే ఇచ్చాడు.
ఓకే,
అసలు చూడడానికి కానీ క్లాత్ పరంగా కానీ అసలు చాలా బాగుంది అనమాట.
మొత్తం ఫ్లోరల్ క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంది.
ఫ్లోరల్ డిజైన్.
విత్ లైనింగ్ అయితే వస్తుంది మనకి, స్మూత్ లైనింగ్. ఈ సమ్మర్ కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది.
హ్యాండ్స్ కూడా మనకి ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేశారు మేడం.
ఓకే,
హ్యాండ్స్ ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇవి కూడా కలర్స్ వచ్చేసేసి ఉన్నాయి మేడం. ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
దీనిలోనే bottle green colour, black colour,
Navy blue, four colours అండి.
navy blue.
అసలు ఆ కాస్ట్ అయితే చాలా ఆఫర్ ప్రైస్ అనమాట.
Okay,
ఎవరైతే మిస్ చేసుకోకుండా బుక్ చేసుకోండి. ఈ వీడియోని మిస్ అయితే మాత్రం చాలా మంచి ఆఫర్స్ అయితే మిస్ అయినట్లే అనమాట. ఇది వచ్చేసి cost only three nine three thirty nine madam.
only three thirty nine. Single కావాలన్నా కూడా మనకు థర్టీ రూపీస్ వేరియేషన్ అంటే త్రీ సెవెంటీ అలా పడుతుంది.
Three thirty nine.
సో ఎవ్వరూ మిస్ చేసుకోవచ్చు, చిచి మిస్ చేసుకోకండి.
సైజ్ కూడా పెద్ద సైజే వచ్చింది మేడం. ఎక్సెల్ సైజ్ అయితే చూపిస్తున్నాం అనమాట. ఇవన్నీ కూడా బ్రాండెడ్ టాప్స్, అన్ని వెస్టర్న్స్ అయితే చూపిస్తున్నాము.
ఓకే
చాలా తక్కువ ప్రైస్ దగ్గర నుంచి ఈ రోజు వీడియోలో అయితే చూపిస్తున్నాం మేడం. ఎవరైతే మిస్ చేసుకోవద్దండి.
ఓకే
అందరైతే వీడియో చూసి చక్కగా ఆర్డర్స్ అయితే బుక్ చేసేసుకోండి. అది కూడా స్పాట్ లో బుక్ చేసుకోవాలండి, తొందరగా అయితే అయిపోతాయి. మళ్ళీ రోజుకి కూడా మన దగ్గర ఉండడం కష్టం. మన వీడియో అయితే వచ్చేస్తుందండి రేపు.
వీడియో చూసి టూ డేస్ కూడా వచ్చారు, కానీ
టూ డేస్ కూడా వస్తారు. కాకపోతే ఈ లోపే స్టాక్ అయితే సోల్డ్ అవుట్ అయిపోతది.
అవును,
కాబట్టి మనం వీడియో పెట్టగానే కొంచెం ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోండి, ఎవరైతే మిస్ చేసుకోవద్దు. ఇంకో కలెక్షన్ కూడా చూపించేద్దాం. నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్ మేడం. ఇది కూడా అయితే చాలా బాగుంది అనమాట. చాలా సన్న డిజైన్ అయితే వచ్చింది. చాలా మంది లైక్ చేస్తారు దీన్ని అయితే మాత్రం.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటదండి. ఇది కూడా రియల్ మిర్రర్ అయితే ఇచ్చాడు అనమాట.
ఓకే,
హిప్ బెల్ట్ లాగా కూడా మిర్రర్ వర్కే వచ్చింది, అటాచ్డ్ అయితే వస్తుంది అనమాట.
అటాచ్డ్ వస్తుంది.
ఇది కూడా క్లాత్ అయితే చాలా బాగుందండి.
మనకి అడ్జస్ట్మెంట్ కి నాట్స్ కూడా ఉన్నాయి.
మన సమ్మర్ లో కూడా యూస్ చేసే అంత బాగుంది అనమాట. దీనికి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
Okay, smooth lining.
Hands కూడా మనకి ఎడ్జ్ లో వచ్చేసేసి ఎలాస్టిక్ అయితే వస్తుందండి.
ఓకే,
ఎలాస్టిక్ అయితే వస్తుంది. ఇందులో కూడా ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. మనకు రీసెల్లర్స్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. మనం వెస్ట్రన్ టాప్స్ అయితే ఇస్తున్నాం అనమాట ఈ రోజు వీడియోలో. ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్. మనం లైట్ లెమన్ ఎల్లో కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. పేస్టల్ గ్రీన్ ఒకటి, వైట్ ఒకటి, లైట్ పింక్ ఒకటి అయితే చూపిస్తున్నాము.
ఎక్సెల్ సైజ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి baby pink,
ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది అనమాట. దీని కాస్ట్ వచ్చేసి only three thirty nine,
only three thirty nine rupees పడుతుంది.
three thirty nine rupees అండి. ఎక్స్ ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది అనమాట.
ఓకే, ఈ కలెక్షన్ అయితే ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు, చాలా
ఎవరైతే మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ ఇంకో beautiful collection madam, western top చూపిస్తున్నాము. ఇది కూడా మనకి చాలా మంచి ఫ్యాబ్రిక్ అయితే జార్జెట్ లో వచ్చింది. జార్జెట్ లో కూడా సాఫ్ట్ జార్జెట్ అయితే వచ్చింది అనమాట.
ఓకే
ఇది మెటీరియల్ కూడా మనకి క్రషింగ్ లో వచ్చింది. అంబ్రిల్లా టైప్ వస్తుంది. లోపల లైనింగ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. మనకి యోక్ పార్ట్ అంతా కూడా ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేశారండి.
ఓకే, full elastic
ఇదంతా కూడా elastic అనమాట. ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి హ్యాండ్స్ కూడా డిఫరెంట్ గా వచ్చాయి. బెల్లి హ్యాండ్స్ లా కనిపిస్తాయి. కాకపోతే ఇక్కడైతే ఎలాస్టిక్ అయితే ఇచ్చాడు అనమాట.
ఓకే
దీనిలో కలర్స్ కూడా త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. మనం మెరూన్ కలర్ అయితే ఓపెన్ చేసాము. దీనిలో గ్రీన్ ఒకటి ఉందండి, అలాగే ఎల్లో కూడా ఉందన్నమాట.
ఓకే,
ఇలా త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. త్రీ కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అయితే ఇచ్చాడు అనమాట. దీని కాస్ట్ వచ్చేసి only three fifteen rupees madam,
only three fifteen.
మూడు వందల పదిహేను రూపాయలు. ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది అనమాట.
L X L వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఎల్ ఎక్సెల్ వాళ్ళు అయితే యూజ్ చేయొచ్చు. చాలా మంచి బ్రాండెడ్ టాప్స్ అండి. వెస్టర్న్స్ లో కూడా చాలా తక్కువ ప్రైస్ కి అయితే ఇస్తాం హోల్సేల్ గా. ఎవరైతే మిస్ చేసుకోవద్దు. ఇంకో వీడియో ఇంకో కలెక్షన్ కూడా చూసేద్దాం. ఇంకో టాప్ చూస్తున్నాం మేడం. ఇది కూడా వెస్ట్రన్ లాగే వస్తుంది అనమాట. ఇది కూడా చాలా బాగుంది అనమాట. క్లాత్ రేయాన్ క్లాత్ అయితే వస్తుంది. మనకి రౌండ్ నెక్ అయితే ఇచ్చాడు. నెక్ దగ్గర ఇవన్నీ ఒరిజినల్ మిర్రర్ వర్క్ అయితే వచ్చింది అనమాట. ఇవన్నీ బటన్స్ వచ్చేసాయి. ఇది కూడా క్లాత్ అయితే చాలా బాగుంటదండి.
ఓకే
ఫ్లోరల్ గా ఇచ్చాడు. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తాయి. మనకి కట్టుకోవడానికి హిప్ బెల్ట్స్ కూడా కొంచెం వెరైటీగా అయితే ఇచ్చాడు అనమాట. థ్రెడ్స్ టైప్ లో ఇచ్చాడు.
ఓకే
అంబ్రిల్లా టాప్ అయితే వస్తుందండి. దీనిలో కూడా సైజెస్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అయితే చూపిస్తున్నాము. ఎల్ వాళ్ళు ఎక్సెల్ వాళ్ళు అయితే యూజ్ చేసుకోవచ్చు.
ఓకే
ఇందులో కలర్స్ కూడా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. మెరూన్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఇది వచ్చేసి ఎల్లో ఒకటి, నావీ బ్లూ ఒకటి, బ్లాక్ ఒకటి అండి.
Okay,
మొత్తం వచ్చేసి ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఎక్సెల్ సైజ్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది madam only.
only three twenty five rupees పడుతుంది.
Only three twenty five rupees పడుతుంది అనమాట.
సింగిల్ అయితే ఒక thirty rupees extra అండి, ఎవరు skip చేయొద్దు.
thirty rupees extra ఉంటుందండి. హోల్సేలర్స్కి అయితే చాలా బెనిఫిట్ వీడియో అయితే తీస్తున్నామండి. ఎవరైతే మిస్ చేసుకోకుండా యూజ్ చేసుకోండి మేడం. బ్యూటిఫుల్ కలెక్షన్ మేడం. ఇదైతే ఎక్సెల్ సైజ్ వాళ్ళకి పక్కా వస్తుంది అనమాట. ఇది కూడా వెస్ట్రన్ టాప్ మేడం. అసలు చాలా బాగుంది. చాలా సన్న ఫ్లోరల్ అయితే ఇచ్చాయి అనమాట.
వైట్ మీద చిన్న చిన్న ఫ్లోరల్.
చాలా బాగుందండి. ఎవరైతే ఈ కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంటది. ఈ యొక్క పార్ట్ అంతా కూడా చూడండి, మనకి ఇట్లా ప్రిల్స్ టైప్ లో ఇచ్చాడు.
ఓకే, స్టిచ్ అయిపోయి వస్తుంది అది.
స్టిచ్ స్టిచ్ అయిపోయే వస్తుంది. ఇదంతా కూడా లేస్ అయితే వస్తుంది. నెట్ ఇచ్చాడు కొంచెం. ఇక్కడ మనకి నెక్ దగ్గర కూడా ఇట్లా బటన్స్ అయితే ఇచ్చాడు అనమాట.
ఓకే,
ఇవన్నీ బటన్స్. ఇందులో కూడా కలర్స్ వచ్చేసి ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి మేడం. దీని కాస్ట్ కూడా చాలా తక్కువ కాస్ట్ అన్నమాట. మంచి కలెక్షన్ తక్కువ కాస్ట్ లో అయితే చూపిస్తున్నాం కస్టమర్ కి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ టూ సెవెంటీ నైన్ అండి.
only two seventy nine
Only two seventy nine. పక్కా హోల్సేల్ వీడియో అయితే ఇస్తున్నామండి. హోల్సేల్ ప్రైస్ అయితే ఇస్తున్నాము. చాలా రీజనబుల్ ప్రైస్ కూడా. మనకి సింగిల్ అయితే మాత్రం థర్టీ రూపీస్ అయితే వేరియేషన్ అయితే ఉంటదండి. సెట్ వైజ్ గా తీసుకునే వాళ్ళకైతే టూ సెవెంటీ నైన్ పడుతుంది ఓన్లీ. చాలా మంచి కలెక్షన్ అండి, ఎవరైతే మిస్ చేసుకోవద్దు.
plus reasonable prices లో అతి తక్కువ రేట్లు.
రీజనబుల్ ప్రైజెస్ అండి, చాలా తక్కువ ప్రైజెస్ అనమాట. దీనికి హిప్ బెల్ట్ కూడా ఇస్తాడు మేడం.
ఓకే,
బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశాడు.
same colour hip belt అయితే వస్తుంది matching.
same colour hip belt కూడా వస్తుంది అనమాట. ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఎవరైతే వీడియో అయితే మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ next collection కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి.
Next
ఇదైతే మనకి ఎల్లో వస్తది. ఎల్లోలో కూడా మస్టర్డ్ ఎల్లో వస్తది అనమాట. ఈ కలర్ అయితే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ డిజైన్ కూడా చాలా బాగుంది అనమాట. ఇది కూడా రౌండ్ నెక్ అయితే వస్తది. ఇదంతా కూడా మనకి ఒరిజినల్ మిర్రర్స్ అయితే వచ్చింది అనమాట. చాలా బాగుంది మేడం. ఎక్సెల్ సైజ్ అయితే వస్తది. ఇది hands వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి.
okay,
మనకి టైట్ చేసుకోవడం కోసం నాట్స్ అయితే ఇస్తాడు అనమాట.
dots ఇస్తారు. Okay,
దీనిలో కలర్స్ కూడా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. మనం ఎల్లో అయితే ఓపెన్ చేసాము. రాణి కలర్ పింక్ అయితే వస్తది. మనకి మెరూన్ Shade అయితే ఒకటి వస్తది.
dark pink.
అలాగే బ్లూ షేడ్ అయితే ఒకటి వస్తది మేడం.
ఓకే, పీకాక్ బ్లూలోనే బాగా డార్క్ కలర్ అండి.
ఇది ఎక్సెల్ సైజ్ వాళ్ళకైతే పక్కా వస్తుంది అనమాట. ఎవరైతే మిస్ చేసుకోవద్దు. క్లాత్ అయితే చాలా బాగుందండి. మనకి కాటన్ అయితే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట.
ఈ సమ్మర్కి అయితే బాగా యూస్ఫుల్ అవుతాయి.
చాలా సాఫ్ట్ మెటీరియల్ అయితే వచ్చింది. ఇదైతే ఎవరు మిస్ చేసుకోవద్దండి. దీని కాస్ట్ కూడా only four forty nine madam.
So ఇక్కడ నుంచి మనకు వచ్చేసరికి అంతా కూడా డబల్ ఎక్సెల్ సైజెస్. డబల్ ఎక్సెల్లో మీకు వచ్చేసరికి సైడ్ కట్స్లో ఈ డిజైన్ చూడండి, Pochampally style heavy rayon material అయితే వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి మనకి టూ ఫిఫ్టీ నైన్ రూపీస్ పడుతుంది. అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా హెవీ సీక్వెన్స్ అయితే వస్తుంది. సైడ్ అంతా కూడా మనకి కట్స్ అయితే వస్తాయి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనమాట. అండ్ ఎవ్రీ డిజైన్లో మీకు కలర్ చార్ట్ ఉంటుంది, నేనైతే చూపిస్తాను. అండ్ ఫ్రంట్ పార్ట్ మాత్రం కంప్లీట్ సీక్వెన్స్ వర్క్ అండి. చాలా చాలా హెవీ సీక్వెన్స్ అనమాట. జస్ట్ అంటే ఏంటంటే మనం రెగ్యులర్ టాప్స్ వేసుకుంటాం కదా, సో రెగ్యులర్ టాప్స్తో కంపేర్ చేస్తే కొంచెం పార్టీ వేర్ లుక్ అనమాట. మంచి పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది. And two fifty nine rupees పడుతుంది. పక్కా డబుల్ ఎక్స్ఎల్ మెజర్మెంట్ ఉంటుందండి. ఇందులో వన్ మోర్ కలర్ వచ్చేసరికి మనకి అంటే యాష్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ గమనించండి. అండ్ ఇంకా అంటే ఏంటంటే కొన్ని అంటే సమ్ కలెక్షన్ మాత్రమే మేము షేర్ చేస్తున్నాము, ఇంకా చాలా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. అలానే డబుల్ ఎక్స్ఎల్ సైజులో మీకు వెస్ట్రన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి, అవి కూడా షేర్ చేస్తాము. Srilakshmi fashions and matching centre అండి. డబుల్ ఎక్స్ఎల్ సైజులో మనకి లేటెస్ట్గా లాంచ్ అయినటువంటి ఒక అంబ్రెల్లా ప్యాటర్న్ డిజైన్ అయితే చూడండి. ఇది మనకి ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. కిందంతా కూడా మీకు వచ్చేసరికి పైపింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇది మనకి అండ్ మనకి వెస్ట్ పార్ట్ దగ్గర కూడా మనకి ఇలా ఫ్రిల్స్ అయితే వస్తాయి. ఫ్రంట్ అంతా మనకి వచ్చేసరికి ఇలా మిర్రర్ వరకు ఇలా మనకి బటన్ వరకు అయితే వస్తుంది. అండ్ వెస్ట్ వరకు మనకి లైనింగ్ ఉంటుందండి. With three by fourth hands అనమాట. ఈ డిజైన్లో కూడా మీకు కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంటుంది. కలర్ చార్ట్ కూడా మీకైతే నేను క్లియర్గా క్లియర్గా షేర్ చేస్తాను, గమనించండి. అండ్ షాప్ నెంబర్స్ వచ్చేసరికి మీకు రెండు వందల పంతొమ్మిది షాప్ నెంబర్, గుంటూరు సిటీ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుంది. అండ్ పిస్తా షేడు, అలానే మనకి ఆనియన్ పింక్, అలానే మనకి చిలక పచ్చ, ఇలా ఫోర్ కలర్స్ అనమాట. రియల్లీ నైస్ అండి. డబల్ ఎక్స్ఎల్ సైజులో చాలా చాలా బాగుంది. సిస్టర్ మీరు డబల్ ఎక్స్ఎల్లో వెస్ట్రన్ షేర్ చేస్తా అన్నారు, షేర్ చేయండి సిస్టర్ అని అనుకుంటున్నారా? షేర్ చేస్తాను. వీటిల్లో ఏదైనా మీకు కావాలి అంటే వీడియోలో వచ్చేసరికి ప్లస్ థర్టీతో మీకు వచ్చేసరికి సింగిల్ తీసుకోవచ్చు, గమనించండి. జస్ట్ మీకు ప్లస్ థర్టీతో సింగిల్ తీసుకోవచ్చు అనమాట. వీడియో స్టార్టింగ్ నుంచి ఈ మాట అయితే చెప్తూనే ఉన్నాం. ఇది మీరు నమ్ముతారా అండి? డబల్ ఎక్స్ఎల్ సైజు, ఎందుకంటే వెస్ట్ పార్ట్ మేము ఎన్లార్జ్ చేసి చూపిస్తాం చూడండి. పక్కా డబల్ ఎక్స్ఎల్, చాలా హెవీగా ఉందన్నమాట. త్రీ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. బ్రాండ్లో డబల్ ఎక్స్ఎల్ మనకి జార్జెట్, లోపలంతా మనకి వెస్ట్ దగ్గర లైనింగు చూడండి, చూస్తున్నారు కదా అసలు ఎంత ఎన్లార్జ్ అయిందో. మనకి డబల్ ఎక్స్ఎల్ స్లిమ్ ఫిట్ వస్తుందన్నమాట. హ్యాండ్స్ దగ్గర, షోల్డర్స్ దగ్గర మొత్తం గమనించండి. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. ప్లస్ ఫిఫ్టీతో మీకు సింగిల్, ప్లస్ సారీ అండి ప్లస్ థర్టీతో మీరు సింగిల్ తీసుకోవచ్చు, గమనించండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అనమాట. ఫోన్ నెంబర్ మీకు nine seven zero four five four double nine four five. And మీకు వేస్ట్ బెల్ట్ కూడా. సో డబల్ ఎక్స్ఎల్ వాళ్ళకి ఎవరికైనా వేసుకోవాలి వెస్టర్న్స్ అంటే మాత్రం కోరిక తీరిపోతుందండి. సో డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు కంఫర్టబుల్గా హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. మీరు మెజర్ చేసి కూడా చూపించుకోండి. అండ్ మీకు వచ్చేసరికి పీసెస్ అయితే చాలా అవైలబిలిటీలో ఉన్నాయి. అలానే మీకు వచ్చేసరికి ఏంటంటే ఎక్సెల్ ఇలా కూడా మీరు ఎక్సెల్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చండి. పక్కా డబల్ ఎక్సెల్ మెజర్మెంట్ ఇది మాత్రం, సో మిస్ అవ్వద్దండి. చాలా చాలా బాగుంటుంది. కింద ఏదైనా మీరు ఏదైనా కంఫర్టబుల్గా లెగ్గిన్ కానీ, ఏదైనా మీరు యాంకిల్ కానీ, అలానే మీరు ఏదైనా జగ్గిన్ కానీ, జీన్స్ కానీ అలా మీరు కనుక వేసుకొని వేసుకుంటే మాత్రం సో డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి పక్కా మెజర్మెంట్స్తో మీకు వచ్చేసరికి ఇలా వెస్ట్రన్ అనమాట. రియల్లీ నైస్ కలెక్షన్ అండి. గుంటూరు సిటీ మార్కెట్ మనకు వచ్చేసరికి Srilakshmi fashions and matching centre. అలానే video end of the part మీకు డ్రెస్ మెటీరియల్స్ కలెక్షన్ కూడా ఉంది. వాటిలో కూడా మీకు డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి, నేను అవి కూడా షేర్ చేస్తాను. సో మీరు చేయాల్సిందల్లా ఒక్కటే పనండి, వీడియోని స్కిప్ చేయకుండా వాచ్ చేయమ వాచ్ చేయడం అనమాట. అలానే వీరి దగ్గర వచ్చేసరికి లైనింగ్లు అంటే మనం చెప్తున్నాం కదా Srilakshmi fashions and matching centre అంటున్నాం కదా. సో మన మ్యాచింగ్ సెంటర్ అంటే మీకు అన్ని లోపల లంగాలు కావచ్చు, జాకెట్ ముక్కలు కావచ్చు, అలానే మీకు లైనింగ్లు, ఫాల్స్ ఇలా కూడా మీకు అవైలబిలిటీలో ఉంటే గమనించండి. డబల్ ఎక్స్ఎల్లోనే మీకు ఇంకొక కలెక్షన్ కూడా ఉంది, అది కూడా షేర్ చేస్తాను.
So one more beautiful design అండి. అండ్ మెరూన్ రెడ్ నేను ఓపెన్ పిక్ చూపించింది. అండ్ ఫ్రంట్ పార్ట్ మాత్రం చూడండి, అసలు చూస్తున్నారు కదా ఎంత లూజ్ ఉందో. చిన్న చిన్న డాట్ ప్యాటర్న్ అయితే వచ్చిందనమాట. రియల్లీ నైస్ అండి. అలానే మనకి ఫ్రంట్ అంతా కూడా వచ్చేసరికి సేమ్ అలానే మనకి బెలూన్ హ్యాండ్స్ అయితే వచ్చినాయి అనమాట. చూడండి, మనకి నెక్ కూడా నేను మీకు ఎందుకు క్లియర్గా చూపిస్తున్నామంటే అంటే కంఫర్ట్ పక్కా డబుల్ ఎక్స్ఎల్ ఉందని మీకు చెప్పడానికి అనమాట. డబుల్ ఎక్స్ఎల్లో షార్ట్ లెంత్ విత్ మనకి వచ్చేసరికి వెస్ట్రన్ స్టైల్ అనమాట. సేమ్ ప్రైస్ అండి, హోల్సేల్ రేటు త్రీ ఫిఫ్టీ అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేట్ అండి. అలా కాకుండా ఎవరికైనా సింగిల్ కావాలంటే ప్లస్ ఫిఫ్టీ అవుతుంది, గమనించండి. And peach colour, white colour, navy blue colour, maroon red, అలానే మనకి చిలక పచ్చ, బ్లాక్ కలరు, ఇలా కలర్ చార్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. మొత్తం ఓవరాల్గా సిక్స్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. హిప్ బెల్ట్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది. ఇందాక డిజైన్ కూడా మీకు హిప్ బెల్ట్ ప్రొవైడ్ చేసాము, హిప్ బెల్ట్ చూపించాము, గమనించండి. సో మంచి కలర్ చార్ట్ కదా. అలానే మనకి వచ్చేసరికి సైజు కూడా బాగా నచ్చేసినట్టుంది అందరికీ. సో మిస్ కాకుండా అయితే తప్పకుండా అయితే పర్చేస్ చేసుకోండి. అలానే ప్లస్ థర్టీతో మీరు సింగిల్ నచ్చిన కలర్ ఏదైతే మీకు వైట్ నచ్చిందా, నావీ బ్లూ కలర్ నచ్చిందా, చిలక ఏ కలర్ నచ్చిందా ఆ కలరు మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చు అనమాట. అండ్ వన్ మోర్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాం. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మనకి మీడియము, ఎల్లు, ఎక్సెల్ సైజెస్లో మనకు వచ్చేసరికి త్రీ పీస్ సెట్ అవైలబిలిటీలో ఉంది. అది కూడా షేర్ షేర్ చేస్తాను వీడియోలో. మన నెక్స్ట్ కలెక్షన్ ఇక్కడ వచ్చేసరికి ఒక సర్ప్రైజింగ్ కలెక్షన్ ప్లాన్ చేసామండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ సైజెస్ వరకు three piece set. And really material అయితే చాలా హైగా ఉందండి. కంప్లీట్ ప్రీమియం క్వాలిటీతో హైగా ఉందన్నమాట. ఇలా మనకి వచ్చేసరికి మంచి yellow dot pattern and bottom చూపిస్తాను, అలానే దుపట్టా షేర్ చేస్తాను. అండ్ బాటమ్ మీద మీరు కనుక గమనిస్తే లెహరియా లైన్స్ వచ్చినాయి. అండ్ మనకి సైడ్కి ఇస్తా దగ్గర కూడా చిన్న అంటే ఎక్సెస్ మెటీరియల్ అయితే ఉందన్నమాట. అది కొంచెం కూర్చొని లేచడానికి మనం అలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతాం అనమాట. అలానే మనకి దుపట్టా కూడా చూడండి, బాతిక్ స్టైల్లో షేడెడ్ ఇచ్చారు. నైస్ అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ సైజెస్ అనమాట. సో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి, నేను చూపిస్తానండి. అండ్ ప్రైస్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీన్ రూపీస్ పడుతుంది. కంప్లీట్ హై క్వాలిటీ అండి, కంప్లీట్ హై క్వాలిటీ అనమాట. అండ్ సింగిల్గా ఎవరికైనా కావాలంటే ప్లస్ థర్టీ గమనించండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయని చెప్పాను కదా, సో కలర్స్ అయితే షేర్ చేసేస్తాను. అంతకన్నా ముందుగా మనకు వచ్చేసరికి Guntur city market and Srilakshmi fashions and matching centre, shop number రెండు వందల పంతొమ్మిది అండి. అండ్ ఎవరికి ఏ సైజ్ కావాలో అది సింగిల్ కూడా తీసుకునే అవకాశం ఉంది, గమనించండి. ఇందులో వన్ మోర్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మంచి పర్పుల్ కలర్ అండి. సో పర్పుల్ కలర్ కూడా సూపర్ ఉంది. ఎల్లో కావాలనుకునే వాళ్ళు ఎల్లో అండ్ పర్పుల్ కావాలనుకునే వాళ్ళకి పర్పుల్ అనమాట. ఇందులో కూడా అంతే అండి, ఎం టూ ఎల్ ఎక్సెల్ మనకి అవైలబుల్. ఫ్రంట్ అంతా కూడా ఇలా బటన్స్ వస్తాయి. అండ్ త్రీ బై హ్యాండ్స్ మాత్రం పక్కా లూజ్ అండి. అలానే అంటే నడుము పార్ట్ దగ్గర, అలానే మనకి యోక్ యోక్ లెంత్ దగ్గర అంతా కూడా పర్ఫెక్ట్ లూజ్ అనమాట, గమనించండి. అండ్ మనకి బాటమ్ కూడా కంప్లీట్గా కంప్లీట్గా ఫ్రీగా అయితే ఉంటుంది. అండ్ సేమ్ అంతే అండి, బాతిక్ స్టైల్లో దుపట్టా ఉంటుంది మనకి. అలానే మనకి అంటే దుపట్టా బాతిక్ స్టైల్లో ఉంటుంది. బాటమ్ వచ్చేసరికి మనకి లహరియా లైన్స్ లహరియా లైన్స్ అయితే ఉంటాయి. ఇందులో వన్ మోర్ డిజైన్ కూడా మీకు అవైలబిలిటీలో ఉంది, గ్రీన్ అనమాట.
చిలక పచ్చ గ్రీన్ అండి. సో గ్రీన్ మీద లైట్ స్కై షేడ్లో చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చినాయి అనమాట. అండ్ టాప్కి సేమ్ యాజ్ యూజువల్ కట్ వస్తుంది. బాటమ్ దుపట్టా ఎలా వస్తుందో ఒకసారి లుక్ వేయండి. అండ్ ఇంతే కాకుండా మనకు వచ్చేసరికి next dress materials video, dress materials collection ఉంది యాక్చువల్లీ. అండ్ ఆ కలెక్షన్ కూడా చాలా మందికి నీడ్ ఉంది కాబట్టి వెంటనే ఇందులోనే షేర్ చేసేస్తున్నాము. ఒక్క లుక్ అయితే వేయండి. అండ్ బాటమ్ అంతా కూడా మనకి ఒకసారి డిఫరెంట్ టై అండ్ డై ఇచ్చేసారు దుపట్టా అనమాట. రియల్లీ నైస్ అండి. త్రీ కలర్స్ కూడా ఎక్స్ట్రానరీగా ఉన్నాయి. అంటే మనకి ఎల్లో కావచ్చు, పర్పుల్ కావచ్చు, అలానే మనకి చిలకపచ్చ గ్రీన్ కావచ్చు, మూడు కలర్స్ చాలా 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 బాగున్నాయండి. అండ్ ఇప్పుడు నేను డ్రెస్ మెటీరియల్స్ చెప్పాను కదా, సో డ్రెస్ మెటీరియల్స్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏది కావాలన్నా మీకు ప్లస్ థర్టీ గమనించండి. సో వీడియోలో వన్ మోర్ బ్యూటిఫుల్ కాంబినేషన్స్ వచ్చేసరికి మనకి డ్రెస్ మెటీరియల్స్. అసలు ఈ కలెక్షన్ అయితే చాలామందికి నీడ్ ఉందండి, నాకైతే తెలుసు చాలామంది. అంటే ఎండాకాలంలో ఏంటంటే కొంచెం డ్రెస్ మెటీరియల్స్కి ఎక్కువ మనము ఇంపార్టెంట్ ఇస్తాము, ఎందుకంటే కొద్దిగా కంఫర్టబుల్గా ఉంటుంది, మెటీరియల్ బాగుంటుందని. అండ్ ఇంకా కొంతమంది అయితే కంప్లీట్గా అసలు ఇయర్ మొత్తం ఎనీ టైం డ్రెస్ మెటీరియల్సే యూస్ చేస్తూ ఉంటారు. అంటే ఆఫీస్ వేర్ కావచ్చు, అసలు ఎవరైనా కూడా అండి, ఆఫీసర్స్ ఆఫీస్ అంటే జాబ్ చేసే వాళ్ళే కావచ్చు, లేదంటే మామూలుగా నార్మల్ హౌస్ వైఫ్స్ అయినా కొంతమంది టీన్ గర్ల్స్ నుంచే డ్రెస్ మెటీరియల్సే ప్రిఫర్ చేసేవాళ్ళు, ఆ టేస్ట్ని ఇష్టపడే వాళ్ళు, ఆ కేటగిరీలో ఉండే వాళ్ళే కొంతమంది ఉంటారనమాట. వాళ్ళకైతే బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అసలు కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది. ఎవ్రీ డిజైన్ ఎవ్రీ డిజైన్ మీకు వచ్చేసరికి ఇలా మనకు వచ్చేసరికి కవర్ ప్యాకింగ్లో ఉంటుందండి డ్రెస్ మెటీరియల్ అనేది. అండ్ ఆ లోపల మనకి డ్రెస్ మెటీరియల్ ఎలా ఉంటుందో పైన మీకు పోస్ట్ ఉంటుంది. చక్కగా ఇళ్ళ దగ్గర ఎవరికైనా అమ్మేవాళ్ళు మీరు ఓపెన్ చేసి కూడా ఇంకా చూపించిన అవసరం లేదు, చక్కగా పైన పోస్టర్ నుంచే చూపించవచ్చు. మెటీరియల్స్ వాటర్ ప్రూఫ్ అండి. మీకు వచ్చేసరికి అంటే వాటర్లో వేస్తే మళ్ళీ కాటన్ కదా షింకు పోతే అన్న డౌట్ ఏం లేదనమాట. చక్కగా మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది మెటీరియల్ అనేది. రియల్లీ నైస్ అండి. అండ్ డబల్ ఎక్స్ఎల్ వరకు మీరైతే ఫ్రీగా కుట్టించవచ్చు, గమనించండి. టాపు, బాటమ్, దుపట్టా మూడు అవైలబిలిటీలో ఉంటాయి. And five forty nine rupees పడుతుంది. సింగిల్ వచ్చేసరికి ప్లస్ థర్టీ, ఏదైనా మీకు ప్లస్ థర్టీ అనమాట సింగిల్ అనేది. అండ్ ఇంకొక డిజైన్ కూడా ఉంది. అండ్ కలర్స్ కూడా గమనించండి, చాలా చాలా బాగున్నాయి. మంచి మంచి కలర్ చార్ట్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. So Guntur city market, Srilakshmi fashions and matching centre, shop number రెండు వందల పంతొమ్మిది అండి. వీడియోలో మనం చూపించిన ఏ ప్రైస్ అయినా అలానే మనం సింగిల్ తీసుకోవచ్చు, ప్లస్ థర్టీతో గమనించండి. సో నెక్ కొరియర్ ఛార్జెస్ మాత్రం అంటారా, మీరు సెట్ వైజ్ తీసుకున్నా, సింగిల్ తీసుకున్నా, బల్క్గా తీసుకున్నా మనకి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఇది వన్ మోర్ డిజైన్ అండి. ఇందాక మనము అంటే టాప్ మీద మనం ఇలా చూసి బాటమ్ అంత దుపట్టా చూసాం కదా, ఇప్పుడు వచ్చేసరికి మనకి కొంచెం మారింది, గమనించండి. ఇవన్నీ కూడా ప్యూర్ ప్యూర్ కాటన్ అండి. మీరు అది కూడా ఒకసారి గమనించాలి. ప్యూర్ బాతిక్స్, ప్యూర్ కాటన్స్ నేనైతే షేర్ చేస్తున్నాను. సో రియల్లీ అండి. అండ్ మీకు అంటే కింద బాటమ్ ప్యాంట్ కూడా మీరు వచ్చరికి ఇలా పట్టియాలలా కుట్టించుకోవచ్చు. డబల్ ఎక్స్ఎల్ వరకు కంఫర్టబుల్గా ఉంటుందండి. ఇంకొకటైతే అందరికీ తెలిసిన ఒక్క నిజం ఉందండి, అదేంటంటే డ్రెస్ మెటీరియల్స్కి లైఫ్ ఎక్కువ ఉంటుంది. సో ఇది మాత్రం పక్క, నేనే చెప్పేది కాదు, అందరు చెప్పేది. డ్రెస్ మెటీరియల్స్కి లైఫ్ ఎక్కువ ఉంటుంది, గమనించండి. కలర్స్ చూసారు కదా, almost one two three four five six seven eight eight colour chart and top colour మారింది, బాటమ్ కలర్ మారింది. దుపట్టా వచ్చేసరికి టాప్ అండ్ బాటమ్ కాంబినేషన్లో ఉంది. ఇందులోనే వన్ మోర్ డిజైన్ ఉంది బాందిని స్టైల్లో. ఇది మనకంతా కూడా టై అండ్ డై వస్తుంది అనమాట. Really pure pure cotton materials అండి. ఇది దుపట్టా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి bottom and next so top అనమాట. అండ్ ఇంకొకటి అయితే చెప్పాలి మీకు వచ్చేసరికి త్రీ డిజైన్స్ షేర్ చేశాను. ఫస్ట్ డిజైన్లో కలర్ చార్ట్ చూపించాను, సెకండ్ డిజైన్లో కలర్ చార్ట్ చూపించాను కదా, థర్డ్ డిజైన్ అనమాట ఇది. ఇది మనకి ఎల్లో మెరూను, అలానే మెరూన్ విత్ మనకి వచ్చేసరికి డార్క్ స్నఫ్ మెరూన్కి ఏమో tomato red combination and one more combination వచ్చేసరికి మనకి రెడ్ విత్ ఎల్లో కలర్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా చాలా బాగున్నాయి. ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. అండ్ సింగిల్ వచ్చేసరికి థర్టీ రూపీస్ చెప్పా కదండి. అలానే మనకి వచ్చేసరికి వైన్ కలర్కి వచ్చేసరికి, వైన్ అంటే ద్రాక్ష కలరు, ద్రాక్ష కలర్కి మంచి గడప పసుపు కలర్ అండి. ఓవరాల్గా మనకి వచ్చేసరికి త్రీ డిజైన్స్, త్రీ డిజైన్స్లో కూడా ఏమేమి కలర్స్ ఉన్నాయి, ఏమేమి కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉందనేది మనం చూపించాము. డైలీ వేర్ టాప్స్ నుంచి అయితే వీడియో మీకైతే కంటిన్యూ అయింది. హోల్సేల్గా సెటిల్ వైజ్ తీసుకునే వాళ్ళకి ప్రైస్ చెప్పాము. సింగిల్ వచ్చేసరికి ప్లస్ థర్టీ పడుతుంది అండ్ ప్రైస్ చెప్పాము, గమనించండి. ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. City market Srilakshmi fashions and matching centre, shop number రెండు వందల పంతొమ్మిది అండి.